ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుద మట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. మనకు తెలుసు, గృహము అనేది మనకు చాలా అవసరం. ప్రతి ఒక్కరికి కూడా అది కనీసమైన అవసరత. అంటే ఏ ఇల్లు కలిగి ఉన్నాము అనేది కాదు, కానీ మనము నివాసయోగ్యముగా ఉండడానికి మనకి ఒక ఇల్లు అనేది చాలా అవసరం. అయితే ఇక్కడ ప్రభు అంటూ ఉన్నారు కదా, మనల్ని ఇంటిగా చెప్తూ ఉన్నారు. మనమేమో ఒక కట్టడము అనేది ఇల్లుగా మనకు తెలుసు ఇప్పటి వరకు. కానీ క్రీస్తు వచ్చిన తర్వాత క్రీస్తు ఇల్లుకి లేదా ఇంటికి ఇచ్చిన డెఫినేషన్ ఏంటి అని అంటే మనము, మీరు లేదా నేను, మనము ఎలా ఇల్లుగా ఉంటాం, ఏ విధముగా మనల్ని ఇంటిగా ఇక్కడ చెప్తూ ఉన్నారు అని అంటే అంటూ ఉన్నారు కదా, క్రీస్తులో ఉన్న ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహము అనేది అంతము వరకు కూడా మనము కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆయన ఇంటిగా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాం. 2 కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 16వ వచనంలో అంటూ ఉన్నారు కదా, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. జీవాధిపతి అయిన దేవుడు, సర్వ సృష్టికి అధిపతి అయిన మన ప్రభువు మాట్లాడుతూ ఉన్న మాట, మనమే దేవుని ఆలయం. అందుకని ఇప్పుడు దేవుడు అంటూ ఉన్నారు కదా, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునయుందురని సర్వశక్తిగల ప్రభు చెప్చూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనము ఆయన ఇల్లు అని చెప్పారు. తరువాత మీరు నాకు పిల్లలు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇంట్లో ఎవరుంటారండి? తల్లి, తండ్రి, పిల్లలు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఎప్పుడు మనము ఇల్లుగా మారతాము అనంటే దేవుడు మనకిచ్చిన కుటుంబ వ్యవస్థలో మనము నమ్మకస్తులమై దేవుని ఆజ్ఞను అనుసరించి మనము నడుచుకుంటామో అప్పుడే మనము ఆయన ఇంటిగా చెప్పబడుతూ ఉన్నాం. జీవముగల దేవుని ఆలయముగా మనం ఉంటాం. కాబట్టి మన దేవుడు ఈ ఉదయకాలమున మన ఇంటిలో ఉన్నారా లేదా ఆలోచన చేయండి.
మీ హృదయములో దేవుడు ఉన్నారా లేదా? మన కుటుంబములో దేవుడు ఉన్నాడా లేదా? మన కుటుంబము దేవుని కుటుంబముగా పరిగణనలోకి తీసుకుని రాబడిందా లేదా? అది చాలా ప్రాముఖ్యమండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు. మన జ్ఞానము అనేది ఆయన జ్ఞానము ఎదుట ఎందుకు పనికిరాదు. మనము ఏదైనా ఒక కార్యము చేస్తే దాన్ని డిఫెండ్ చేసుకుంటూ ఉంటాం మనం. కానీ దేవుని ఎదుట ఏ డిఫెండెన్స్ కూడా అవసరం లేదు. ఎవరు ఏ విధంగానూ డిఫెండ్ చేసుకోవాల్సిన పని అంతకంటే కూడా లేదు. కారణం, మనము దేవుని ఇల్లు, మనము ఆయన బిడ్డలం. మన మనస్తత్వము ఏమిటో తెలుసు, మనము ఎలా ఉంటామో తెలుసు. కాబట్టి మనము మనల్ని ఎరిగిన మన దేవునిని మనము ఎంతవరకు తెలుసుకుంటూ ఉన్నాం ఈ ఉదయకాలమున అది చాలా ప్రాముఖ్యం. ప్రభువుని ఆరాధన చేస్తూ వచ్చాం, ఆరాధనలో ప్రభువుని చూచాం, ప్రభువుని ఎంతగానో మనం హత్తుకుని జీవిస్తూ ఉన్నామనే భావన ఉదయకాలమున ప్రభు మనకు దయచేశారు. అయితే గుర్తు చేసుకుందాం, మనము మన జీవితాలలో ఆ ప్రభువుని కలిగి ఉన్నామా? మన ప్రభువు మన హృదయంలో సంచరిస్తూ ఉన్నారా లేదా? అది చాలా ప్రాముఖ్యం. మొదటి కొరింథీ పత్రిక 3:16 అంటూ ఉన్నారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? చూసారా, దేవుని ఆలయము అలాగే దేవుని ఆత్మ మనలో నివాసము ఉంటూ ఉంది. ఎవరైనా సరే దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వారిని పాడు చేస్తారు. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. హల్లెలూయా! ఎంత గొప్ప మాట అండి. మనము దేవుని ఆలయమై ఉన్నాం. కానీ దేవుని ఆలయంలో దేవుడు ఉన్నాడా? దేవుని ఆలయంలో దేవుడు సంచరిస్తూ ఉన్నాడా? దేవుని ఆలయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడా? ఎక్కడో కట్టడం కాదండి, ఎక్కడో ఒక స్థలం తీసుకుని అక్కడ మందిరం కట్టుకుందామని అనుకుంటున్నామే, అది కాదు. మొట్టమొదటిగా ఆ మందిరములో ప్రవేశించాలి అనంటే, ఇదిగో ఈ జీవితం అనే మందిరములో మన ప్రభు ఉన్నారా, ఈ జీవితంలో ప్రభు సంచరిస్తూ ఉన్నారా అనేది చాలా ప్రాముఖ్యం. అందుకని మనము మన జీవితాలలో ప్రభువుని కలిగి జీవిద్దాం, ప్రభుతో కలిసి అడుగులు ముందుకు వేద్దాం. ప్రభువుకు వ్యతిరేకమైన నిర్ణయాల నుంచి మన జీవితాలను తప్పించుకుంటూ మనం మరింతగా ప్రభువులో ముందుకు కొనసాగుదాం. ఎందుకంటే మనమే దేవుని ఇల్లు, మనమే మన దేవుడు, మన జీవితాలను మన ప్రభు మన ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఉదయకాలమున మన కుటుంబాల ద్వారా ప్రభువును మరింతగా ఆరాధన చేస్తూ మనం ముందుకు కొనసాగుదాం. మన కుటుంబాల్లో దేవుడు నిత్యము నివాసం ఉంటూ అనేక మంది ఎదుట సాక్ష్యార్థమే మనల్ని నడిపించునుగాక. ఆమేన్.